అందరికీ నమస్తే. మేము ఇప్పుడు ఢిల్లీలో ఉన్నాం. బడేసాబ్ అన్న, నేను అందరం ఢిల్లీకి వచ్చి 5 రోజులు అవుతుంది. నాకు తెలిసి మా జీవితంలో ఒక 50 రోజుల ఆయుష్ తగ్గించుకున్నాం. ఎందుకంటే ఢిల్లీలో ఉన్న పొల్యూషన్ని, ఢిల్లీలో ఉన్న వాతావరణ కాలుష్యాన్ని, ఢిల్లీలో మనిషి యొక్క జీవన విధానాన్ని చూస్తే షేక్ అయి భయం అవుతుంది. ఎందుకంటే వచ్చేటప్పుడు జింకల్లక్క, లేడి పిల్లలక్క ఎగురుకుంటూ వచ్చినాం. ఇప్పుడు చూసినట్టయితే కింద పడ్డ సెల్లును కూడా పైకి తీసుకోలేని పరిస్థితి మా పరిస్థితి. ఈడ 5 రోజులు ఉన్నామంటే జ్వరాలు, సర్ది, నొప్పులు, రోగాలు ఒకటా రెండా. కూర్చుని లేచిన కాంచి మొదలుకుంటే పడుకునే కాడికి మొత్తం కూడా కరెంటే. వాటర్ తాగాలంటే కరెంటు, స్నానం చేయాలంటే కరెంటు, అన్నం తినాలంటే కరెంటు, పడుకోవాలంటే రూమ్లో ఏసీ కరెంటు, నిద్ర లేవాలంటే హారన్ బెల్లు కరెంటు, కాఫీ తాగాలనుకుంటే కరెంటు. ప్రతిదీ ఢిల్లీ ప్రజలు సావాసం చేసేది కరెంటుతోటి సావాసం చేస్తారు. న్యాచురల్గా పొయ్యిల కట్టెల మీద భోజనం, బయట గాలి, ప్రశాంతత గాలి అనేది వీళ్ళ జీవితంలో వీళ్ళు తెలియరు. వీళ్ళు 100 సంవత్సరాలు, జనరల్గా పెద్దలు, మన పెద్దలు చెప్తుంటారు, కలకాలం 100 సంవత్సరాలు బతుకంటారు. వీళ్ళకి ఇచ్చే బ్లెస్సింగ్స్ ఏంటంటే కలకాలం 50 ఏళ్ళు బతుకుతారంటే గ్రేట్. దయచేసి ఎవడన్నా తెలంగాణోడు కానీ, ఆంధ్రోడు కానీ, పక్కన ఎవడన్నా హైదరాబాద్కు పని మీద వస్తే శనివారం ఆదివారం తర్వాత రండి. మాకు తెలియక శనివారం ఆదివారం వచ్చి ఇక్కడ బ్లాక్ అయిపోయినాం. అంతకుముందుకు 2 రోజులు, ఈ 2 రోజులతోటి మా పని చక్కగా అయింది. ముక్కులు పట్టేసినాయి, మూతులన్నీ ఏడికేడు కూడా వాసేసినాయి. కాబట్టి మళ్ళీ ఎవరన్నా ఢిల్లీకి రావాలనుకుంటే శనివారం ఆదివారం తర్వాత సోమవారం నాడు వచ్చి శనివారం వరకు ఉండి వెళ్ళిపోండి. మళ్ళీ కావాల్సుకొని చెప్తున్నాం, మా పని సమ్మగా అయింది. మామూలు సర్దులు కావు, మామూలు జ్వరాలు కావు. ఢిల్లీ అనేది ప్రమాదంలో ఉంది. ఢిల్లీ ప్రజలకు జీవితం లేదు. ఈ లీవ్ ఆఫ్ లైఫ్ స్టైల్ మార్చుకోకపోతే ఢిల్లీ ప్రజలు బతకరు. ఫస్ట్ మళ్ళీ ఒక్కసారి కరోనా వచ్చిందంటే జోపుడు జోపుతుంది వీళ్ళందరినీ. ఈసారి కోట్ల డెడ్ బాడీలు పడతాయి ఢిల్లీలో. ఇది నేను ఢిల్లీ టూర్లో ఇచ్చినటువంటి అంతర్గత విషయం.